శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. మరి రేపే చొల్లంగి అమావాస్య. ఈ చొల్లంగి అమావాస్య దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే, నేను చెప్తున్నటువంటి 3 రాశులను అతి దారిద్ర్యంలో మీరు అనుభవిస్తున్నా మిమ్మల్ని ధనవంతులం చేస్తుంది. మన పురాణాలలో శాస్త్రాలలో లిఖించబడింది ఏంటంటే, అమావాస్యకు కానీ పౌర్ణమికి కానీ ఎక్కువగా శక్తియుక్తులు ఉంటాయంట. మనిషిని లొంగ తీసుకునే తత్వం ఉంటుంది, మనిషిని టాప్ నెంబర్ 1 పొజిషన్లో ఉంచే తత్వం కూడా అమావాస్యకు పౌర్ణమిలకు ఉంటుంది. కొందరు అమావాస్య రాగానే పౌర్ణమి రాగానే కొందరికి బాగా కలిసి వస్తుంది, కొందరికి మతిస్థిమితం ఉండదు. నేను ఒక ఆవిడకు అంటే ఈ విషయం ఫలానా పర్టికులర్గా ఆవిడ ఈవిడ ఇతను అతను అని నేను ఎప్పుడు చెప్పనండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒకరిని మనం కించపరచడం కానివ్వండి, వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం కానివ్వండి, ఇది మనం చేయకూడదు ఎప్పుడు కూడా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక గురువు స్థానంలో ఉన్నప్పుడు ఒక 10 మందికి నేను చెప్తున్నప్పుడు నేను అందరూ నా వాళ్ళు అనుకొని చెప్పాల్సిందే. అంతేగాని ఒకరిని వేలు పెట్టి చూపెట్టి ఇది వీళ్ళకి ఇలా జరిగింది అలా జరిగింది, వాళ్ళ పేర్లు ఊర్లు అన్నీ నేను చెప్పనండి. అయితే యాక్చువల్గా ఏంటంటే ఒక బ్రహ్మరహస్యం, అంటే వాళ్ళ పేర్లు ఊర్లు అయితే నేను ఏం చెప్పట్లేదు. భార్యాభర్తలు పెళ్ళి అయింది 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాలలో ఆవిడకి ఏంటంటే అమ్మవారు వస్తుంటారు, ఒంటి మీదకి అమ్మవారు వస్తుంటారు. అమ్మవారు వస్తున్నప్పుడు వాళ్ళు ఇంట్లో చెప్పలేదు. యాక్చువల్గా పెళ్లి చేసినప్పుడు మరి ఈ ప్రాబ్లం ఉంటుందని వాళ్ళు వాళ్ళ అబ్బాయి వాళ్ళకి చెప్పలేదు. అమ్మాయికి ఏంటంటే ఆ అమ్మవారు ఇప్పుడు మనకు ఇంట్లో అగరవత్తులు వెలిగిస్తారు కదా దేవుడి గదిలో, ఆ వాసన ఆ సువాసన చూసే వరకు ఆ అమ్మవారు వస్తుంటారు. అంత పూలు, లిల్లీ పూలు ఉంటాయి కదా మనకు దండలు, ఆ లిల్లీ పూల వాసన వచ్చే వరకు వినబడుతుంది. లేదంటే గుడి గంటలు మోగిన అమ్మవారు వచ్చేస్తుంటారు. ఈ ఇంత ప్రాబ్లం ఉన్నప్పుడు నాకు ఎందుకు చెప్పలేదని చెప్పేసి అబ్బాయి వాళ్ళ అత్తవాళ్ళ మీద సీరియస్ అయిపోయారు. సరే, ఇది మనం ఎట్లయినా చేసి దీన్ని కంట్రోల్ చేయవచ్చు, ఆ శక్తి నేను ఇస్తాను, అదేం ప్రాబ్లం ఉండదు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ఈ అమ్మాయి అమావాస్య రోజు ఏం చేస్తుందంటే టోటల్గా న్యూడ్, బట్టలు లేకుండానే ఆ రాత్రి బయట తిరగడం.
అంటే ఆవిడకు తెలియకుండానే జరుగుతుంది. అంటే ఆమె ఆలోచన విధానం ఆ విధంగా తెలియకుండానే వెళ్ళిపోవడం, ఇది ఆయన తట్టుకోలేకపోయాడండి. సార్ నాకు అసలు మనం ఎంత పరువు గల కుటుంబంలో, పద్ధతి గల కుటుంబంలో పుట్టాము, నేను ఈ బాధను అనుభవిస్తున్నాను, నాకు రాత్రిలు నిద్రలు పట్టట్లేదు. అమావాస్య రాగానే ఆయనకు లేనిపోని టెన్షను, తలుపులన్నీ గల్లి వేసుకొని ఆ ఉండడం. ఇది నిజంగానండి 100% ప్రామిస్గా చెప్తాను. అతను చెప్పాడు కాబట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. ఎవరైనా లేనిపోయిన అభూత కల్పన చేసి అయితే వాళ్ళైతే నాకు చెప్పరు కదా, చెప్తారా? ఎవరు చెప్పరండి. అది వాళ్ళ ఇంట్లో కుటుంబ విషయాలు ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరు. అతను చెప్పాడు, నేను నమ్మాను. వాస్తవానికి ఏంటంటే ఆవిడకు అమ్మవారు వస్తుంది. ఈ అమావాస్య రోజు ఈవిడ మీద ప్రయోగాలు జరుగుతున్నాయి. నాకు తెలిసిందండి. దీనిలో జాతకంలో నేను పరిశీలన చేస్తే ఆమెకి ఈ విషక్త కాల సర్పదోషం ఉంది. కుజుడు జన్మ లగ్నంలో ఉన్నాడు, దాని ప్రభావం వలన. తర్వాత డెస్టినీ నెంబరు ఇక్కడ 4/7 కాంబినేషన్లో పుట్టింది అమ్మాయి. అంటే ఛాయాగ్రహాలు రాహుకేతులు కూడా ఎప్పుడు కూడా చెడును ప్రేరేపిస్తుంటాయి, ఇమీడియట్గా లాక్కెళ్తుంటాయి. ఇప్పుడు ఇనుప వస్తువు ఆ అయస్కాంతం ఎలా లాగేసుకుంటుందో, ఇనుప వస్తువు లాగేసుకుంటుందా అయస్కాంతం లాగేసుకుందా అంటే ఇనుమును అయస్కాంతం ఆకర్షించే గుణం ఉంటుంది. అలా చెడుని ఈ 4/7 కాంబినేషన్ ఏంటంటే ఆకర్షించుకుంటూ ఉంటుంది. ఆకర్షించుకొని రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతుంది. నేను అతనికి చెప్పాను, నేను నీకు మాట ఇస్తున్నానయ్యా, 600 అయినా 106 అయినా మీ మిస్సెస్ ఈ సమస్యల నుంచి బయటపడే విధంగా నేను చేస్తాను, నేను హామీ ఇస్తున్నాను సార్, మీకు ఎంత డబ్బైనా ఖర్చు పెడతానని చెప్పాడు. ఎంత డబ్బైనా ఖర్చు పెడతాడంటే దీన్ని ఏదో నేను ఆసరాగా తీసుకొని అతని దగ్గర ఉన్నటువంటి డబ్బంతా లాగేసుకుంటే నా దగ్గర పైన ఉన్నటువంటి పరమేశ్వరుడు నన్ను ఏదైనా ఒకటి చేసేస్తాడు. మనిషి ఆ బాధలో ఉన్నప్పుడు కానీ కష్టాలలో ఉన్నప్పుడు కానీ వాళ్ళ బాధను కష్టాన్ని మనం క్యాష్ చేసుకోకూడదు. ఇది తాళపత్ర రహస్యం, మా గురువు గారు నేర్పించినటువంటి విద్య. వాడేదో బాధపడుతూ ఇబ్బంది పడుతూ నష్టపడుతూ కష్టపడుతూ మనల్ని ఆశ్రయిస్తాడు. ఆశ్రయించినప్పుడు మనం రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టి మూలిగే నక్క మీద తాటిపండు వచ్చి పడ్డట్టుగా మనం చేసామనుకోండి, ఇప్పుడు నువ్వు వాళ్ళు ఇచ్చే రూపాయి మంచిగా తిని హ్యాపీగా ఎంజాయ్ చేస్తావు. కానీ రేపు పొద్దున ఏం జరుగుతుందో తెలుసా? జరగరాని ప్రాబ్లమ్స్ వస్తాయి, జరగరాని జరుగుడు జరుగుతాయి. ఎంతో మందికి చూశాను నేను, ఆస్ట్రాలజీ కానీ న్యూమరాలజీ కానీ ఏదైనా చేసేటువంటి వారికి ఏదన్నా ఒక ప్రాబ్లమ్స్ వచ్చి రకరకాల సమస్యలతో ఇరుక్కుపోతున్నారు. ఊరికే పోదండి, వాళ్ళు పడినటువంటి కష్టం, వాళ్ళకు ఇచ్చినటువంటి ఫీజు మనం అనవసరంగా వాళ్ళకు వేలకు వేలు లక్ష లక్షలు దొబ్బేస్తే ఊరికే పోదు ఆ పాపం, మనల్ని వెంటాడుతుంది, వేధిస్తుంది. ధర్మబద్ధంగా చేయండి. ధర్మబద్ధంగా ఏదంటే నీకు ఎంత చేసామో దానికి సంబంధించినటువంటి ఎంత ఫీజు, చిన్న ఫీజు తీసేసుకోండి అంతే. ఊరికి ఏం చేద్దాం, నీ ఊరికి చేయనని చెప్పట్లే నేను.
ఎవరైనా ఊరికే చేయొద్దండి. ఇప్పుడు ఒక సంస్థను ఓపెన్ చేసినప్పుడు దాంట్లో శాలరీస్ ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి కాల్సిందే. కాబట్టి దానికి ధర్మబద్ధంగా తీసుకోండి, సరిపోతుంది. అంతేగాని మనం ఎక్కువ ఆశించడం ద్వారా మనకు నష్టమే జరుగుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను. నేను చెప్పాను అతనికి, మీ భార్య మీ మిస్సెస్ మొత్తం పూర్తిగా నయమైపోయి మీతో చక్కగా ఉంటుందని చెప్పేస్తే అప్పుడు ఆయన ఊపిరి పీల్చుకున్నాడు. నేను అతని భార్య విషయంలో నేను ఒక చిన్న హోమం జరిపించానండి. నేను ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, ఇప్పటి వరకు ఆయన దగ్గర ఒక పైసా కూడా తీసుకోలేదు, ఒక 1 రూపీ కూడా తీసుకోలేదండి నేను. తర్వాత నేను అతనికి చెప్పాను, నీకు మంచి జరిగిన తర్వాత, నీ మిస్సెస్ పూర్తయిన తర్వాత, అంతా క్లియర్ అయిపోయిన తర్వాత నువ్వు నాకు సంభావన కింద ఏమి ఇస్తావో నువ్వు ఇచ్చేసేయి, అంతే, నాకు డబ్బులు ఏమి ఇవ్వకు, నీకు నమ్మకం కలుగుతుందో చూడు అని చెప్పేసి నేను చేసిన తర్వాత ఆవిడ మొత్తం క్యూర్ అయిపోయిందండి, పూర్తి స్థాయిలో నయమైపోయింది. ఆమె హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, ఆమెకు అమ్మవారు రావడం కానివ్వండి, బయటికి వెళ్ళడం కానివ్వండి, మొత్తం క్లియర్ అయిపోయింది. అప్పుడు తను ధర్మబద్ధంగా నా దగ్గరకు వచ్చి నాకు ఒక వాల్యుబుల్ గిఫ్ట్ ఇచ్చాడండి, మంచి గిఫ్ట్ ఇచ్చాడు. సంతోషం. అందుకే నేను చెప్తున్నాను, ఎందుకంటే మీ అంతటా మీరే మీ మనస్సు పూర్తిగా ఇచ్చిందే నాకు చెందుతుంది. మీకు అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టి తీసుకున్నది నాకు రాదు, అది నాకు తెలుసు. ఎస్, నేను చెప్పేది నిజమండి. కాబట్టి నేను చెప్పిన విధానాన్ని మీరు అంటే వెళ్ళినట్లయితే మీరు తప్పకుండా బాగుపడతారు. నేను ఒక ఉద్యోగం రావట్లేదు, వ్యాపారం జరగట్లేదు, చదువు లేదు, సంధ్య లేదు, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, అప్పులు, రుణ బాధలు, మానసిక అశాంతి, భార్యాభర్తల మధ్య గొడవ, సంతానం లేకపోవడం, ఇలా అనేక అనేక రకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి నేను తప్పకుండా మేలు చేస్తాను. నేను ఆ నమ్మకం నాకుంది. తులారాశిలో పుట్టిన, మేషరాశిలో పుట్టిన, కుంభరాశిలో పుట్టిన వారు ఎవరైనా కూడా ఈ చొల్లంగి అమావాస్య నుండి, మరి రేపే చొల్లంగి అమావాస్య, మీ జీవన విధానంలో మార్పులు వచ్చి మీరు అదృష్టవంతులు కాబోతున్నారని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.